కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఇక్కడ పోచారం శ్రీనివాస్ రెడ్డికి ఓటేసాను ఆ రోజు ఇదే పోచారం శ్రీనివాస్ రెడ్డిని ఉడగొట్టు మరి రేవంత్ రెడ్డి వచ్చి ప్రచారం చేసిండు ఆ ఫోన్ ఇవ్వ ఇది ఆ రోజు ఏమేం మాట్లాడింది ఇగో ఇక్కడ ఇదే జాగ ఇగో రేవంత్ రెడ్డి ఏం చెప్పిండో పోచారం శ్రీనివాస్ రెడ్డి గురించి మీకు నేను వినిపిస్తా ఆయన కొడుకులు తల వది ఇవాళ వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక ఆంబోతు ఎన్నుకుంటే ఒక దున్నపోతులు ఒకతులు అట శ్రీనివాస రెడ్డి గారు మీరు శాసనసభకు స్పీకర్ నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలను నియంత్రించాల్సిన బాధ్యత మీ మీద ఉంది దాన్ని తప్పితే దాడులో పెట్టాల్సిన బాధ్యత మీద ఉంది నూట పంతొమ్మిది సంఘ దేవు అచ్చోసిన ఆంబోత్తు నీ ఇద్దరు కొడుకులను నియంత్రించలేమా ఇక్కడ నీ కాంట్రాక్టులు తెచ్చుకొని నువ్వు పనులు తీసుకుంటున్నావు రోడ్లు వేస్తే నువ్వేస్తాయి నువ్వేస్తాయి సైట్ కాంట్రాక్టే కీ ఇన్ని రకాల దుర్మార్గాలకు పాటు పడుతున్న పోచారం శ్రీనివాస్ రెడ్డిని ఈ పాన్స్వాడ ప్రజలు పొంద పెట్టాల్సిన సమయం కోచారం శ్రీనివాస్ రెడ్డిని బొంద పెట్టాలన్నట నేను అంటలేని ఇది రా నేను చెప్తలేను కేటి రామారావు చెప్తలేడు మీకు ఎవరు చెప్పినా అంటే ఇలా ఎవలి సంకలన అయితే పోచారం పోయి కూర్చున్నాడో గదే రేవంత్ రెడ్డి చెప్తాడు పోచారం శ్రీనివాస రెడ్డి అనే పెద్ద మనిషి ఆంబోత ఆయన కొడుకులు ఇద్దరు దున్నపోతులట మైసమ్మ కాడ దున్నపోతులను కట్టేసినట్టు ఇద్దరు దున్నపోతులను వదిలినావు కాంకరల కాంట్రాక్ట్ ఇసుక దోపిడి నీదే అని ఇదే అంబేద్కర్ చోరస్తల రేవంత్ రెడ్డి పోచారం శ్రీనివాస రెడ్డిని మరారో తిట్టిన బూతులు ఇవి పోచారం శ్రీనివాస రెడ్డి అనే గొప్ప పెద్ద మనిషి ఆయనే మాట్లాడిండో ఒక్కసారి మీకు వినిపిస్తా

నేను నలభై ఏడు ఏళ్ళలో చాలా మంది ముఖ్యమంత్రులను చూసినా కానీ నీ అంత మంచోని చూడలేదు సారు సచ్చే వరకు ప్రాణం ఉన్నంత వరకు నీతోనే ఉంటా అని చెప్పింది మరి ఇప్పుడు చచ్చిపోయింటా బతుకున్నాడా బతికే ఉన్నాడా సపడ ఏదైనా బండ కట్టుకొని బాయల దుంకుమని రాదు ఎందుకు బతుకు ఓటేసింది దేనికి ఈ ముసలాయన చేస్తున్నది దేనికి నాకు అర్థంగా కడుగుతా ఏమన్నా సిగ్గుందా గిన్ని బండ బండభూతులు తిట్టినోని పట్టుకొని గిన్ని బండ బూతులు తిట్టిన రేవంత్ రెడ్డి దంకలు పోయి ఇలా కూర్చున్నాడు నేను ఒకటే మాట్లాడుగుతున్నా ఎందుకు పోయినావు ఓటేసిన బాన్స్ వాడ ప్రజలకు మోసం చేసి ఎందుకు పోయినావు చెప్తావా పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎందుకు పోయినావు దేనికోసం పోయినా